రేపే ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్య. ఈ అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఎందుకంటే మనకు ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి చివరి అమావాస్య మనకు మళ్ళీ మరుసటి రోజు నుంచి అంటే శుక్రవారం రోజు నుంచి శ్రావణ మాసం కూడా మొదలవుతుందన్నమాట. మనకు గురువారంతో ఈ అమావాస్య అనేది ముగుస్తుంది. శుక్రవారం నుంచి శ్రావణ మాసం మొదలవుతుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు అనేవి ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గర రహస్యంగా ఇది పడేస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు, చెప్పుకునే బాధలు బయటికి కొన్ని ఉంటే చెప్పుకోలేక మనలో మనమే నలిగిపోతూ ఉంటామండి. అవి ఎవరికీ చెప్పుకోలేక మనలో మనము ఉంచుకోలేక నరకయాతన అనుభవిస్తూ ఉంటామన్నమాట. డబ్బు పరమైనటువంటి బాధలు కొంతమందికి, డబ్బు ఉన్నా కూడా సంతోషం లేక కొంతమందికి, ఇట్లా చాలా రకాలు. కొంతమంది ప్రేమ బాధలు అవ్వచ్చు, లేదా పెళ్ళిళ్ళు అంటే భార్యాభర్తల మధ్య ఒకటే గొడవలు అవ్వచ్చు, ఎంత కష్టపడినా కూడా సంపాదన అనేది లేకపోవటం అవ్వచ్చు. ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలతో అల్లాడిపోతూ ఉంటామన్నమాట. అలాంటి చెడునంతటినీ తీసేసుకోవటానికి ఈ వేప చెట్టు దగ్గర పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. వేప చెట్టు అంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపం అన్నమాట. కాబట్టి మీరు వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల ఏంటంటే ఆ అమ్మవారు మీకున్నటువంటి కష్టాన్ని తీసుకొని మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక జరిగేటట్లుగా తీర్చడానికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుంది. అంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. అమావాస్య పరిహారాలకు పెట్టిందన్న పేరు అందరికీ తెలిసిన విషయమేనండి. అందులో ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ అమావాస్యకు ఇంకా పవర్ అనేది ఎక్కువ అనమాట. ఇలాంటి తిథి కోసం ఏంటంటే పెద్ద పెద్ద మునులు, ఋషులు, వేదాలు చదివేవారు, పండితులు, ఇలాంటి వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ రోజున చేసేటటువంటి ఏ చిన్న పూజకైనా, ఏ చిన్న పరిహారానికైనా ఫలితం మాత్రం కోట్ల రెట్ల ఫలితం అనేది ఉంటుందన్నమాట. అంటే క్షణాల్లో మనకు ఫలితం అనేది వచ్చేస్తుంది. అంటే ఆ పని అవుతుందా లేదా అని చెప్పి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం అనేది ఉండదన్నమాట. ఖచ్చితంగా సమస్య అనేది పోయి మన యొక్క కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. కాబట్టి ఈ వేప చెట్టు దగ్గర మీరు ఈ అమావాస్య రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఇది పడేయండి. అలా చేయటం వల్ల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, లైక్ చేయండి. చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. వాకిట్లో కూడా ముగ్గు వేసుకోండి. అమావాస్య అంటే ముగ్గు వేసుకోకూడదు, ఇల్లు ఊడ్చుకోకూడదు, దీపారాధన చేసుకోకూడదు అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అన్న సంగతి కొంతమందికి తెలుసు అనమాట. కాబట్టి ఈ రోజున చక్కగా వాకిట్లో ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసుకొని ఇల్లును తుడుచుకోండి. కాస్తంత పసుపు నీటిని కూడా చల్లుకోండి. ఎందుకంటే అమావాస్య తాలూకా ఏదన్నా చెడు ఎఫెక్ట్లు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇల్లంతా శుద్ధి అవుతుంది. కంటికి కనిపించని నకారాత్మక శక్తులన్నీ కూడా పారిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం అనేది చేయాలన్నమాట. తలస్నానం చేయకపోతే దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా తలస్నానం చేయాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అంటే బ్లౌజుల రూపంలో కానీ, చున్నీల రూపంలో కానీ, డ్రెస్సుల రూపంలో కానీ ఇలా నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. అలాగే నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా తినకూడదు. కోడిగుడ్డు శాకాహారం అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారమే. ఎందుకంటే కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కాబట్టి అది మాంసాహారం అన్నమాట. కాబట్టి కోడిగుడ్డును కూడా ఈ ఒక్కరోజు అవాయిడ్ చేసేసేయండి. ఇలా మీరు నియమాలతో చేసుకోవటం వల్ల ఏంటంటే బాధలండి, కష్టాలనేవి చాలా, అంటే మనకి చెప్పుకోవటానికి ఒక మాటలో చెప్పేసుకుంటాం కానీ పడే వాళ్ళకు తెలిసిద్ది అనమాట బాధ అనేది ఏంటి, కష్టం అంటే ఏంటి అనేది. మోసేవాడికే తెలిసిద్ది బరువు అనేది. ఎవరికన్నా చెప్పినా కూడా అది ఎవ్వరికీ అర్థం కాదండి. ఎవ్వరూ కూడా ఒక రూపాయి అడిగితే ఇచ్చేవాళ్ళు ఉండరు. ఆఖరికి మన బాధను పంచుకునే మనుషులు కూడా ఈ రోజుల్లో చాలా కరువైపోయారనమాట. కాబట్టి ఆ బాధ అనేది ఏంటంటే అల్లాడిపోతూ ఉంటాము పిడికెడంత ఈ గుండెకి దానికి వచ్చేటటువంటి సమస్యలు ఎలా ఉంటాయి అంటే చాలా అల్లాడిపోతూ ఉంటుందండి ఆ గుండె. కాబట్టి అలాంటి బాధల నుంచి తొలగిపోవాలి అనంటే మనకి ఈ పరిహారాలు నియమాలతో చేసుకోవటం వలన బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఇంట్లో కూడా తప్పకుండా లక్ష్మీదేవికి ముందల దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించడం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి కలుసుబాటు అనేది లేకుండా రెక్కల కష్టాన్ని ఒక్కదాన్ని నమ్ముకొని మనం జీవితంలో ఎదగలేమండి. కాబట్టి కలుసుబాటు అనేది మనిషికి చాలా చాలా ముఖ్యమైనది. ఆ కలుసుబాటు కోసం ధనానికి ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పనిసరి అన్నమాట. కాబట్టి చక్కగా అలా చేసుకోండి. అలాగే వేప చెట్టు మనకి వెనకటి రోజుల్లో చూసినట్లయితే ప్రతి ఇంటింటికి కూడా వేప చెట్టు ఉండేది. వేప చెట్టు ఉన్న ఇల్లు కలకలలాడుతూ ఉండేది. ఒక మంచి ప్రశాంతమైన గాలి, అంటే వేప చెట్టును తాకిన వేప చెట్టు గాలి పీల్చుకున్నా కూడా మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. వేప చెట్టు అనేది అంత శక్తివంతమైనది. వేప చెట్టు ఇంట్లో ఉన్న ఇంట్లో సాక్షాత్తు అమ్మవారు అలాగే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి వేప చెట్టు కనుక మనకి ఇప్పుడు సిటీస్లో చాలా తక్కువయ్యాయి. పల్లెటూరుల్లో అయితే ఇప్పటికీ మనం వేప చెట్లను చూడగలుగుతాము. మరైతే ఈ పరిహారం ఇంటి లోపల ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర కాదు, ఇంటి బయట ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర కానీ లేదా రోడ్డు ప్రక్కల ఉన్నటువంటి వేప చెట్టు కానీ దగ్గర కానీ మీరు ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొన్ని వేప చెట్టు దగ్గర ఏంటంటే విగ్రహాలు ఆరాధన కూడా చేస్తూ ఉంటారు. అలాంటి చోట కూడా మనం చేయకూడదు. చేస్తే మనకేంటంటే పాపాలు తగిలే అవకాశం అనేది ఉంటుందన్నమాట.
అంటే వేప చెట్టును అమ్మవారుగా కొలుచుకొని పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి చోట చేయకూడదు. ఎక్కడన్నా వేప చెట్లు దూరంగా ఏడన్నా ఉన్నా, ఎలా అంటే ఎవ్వరు అక్కడికి ఇబ్బంది ఉండదు అని అనుకున్న చెట్టు దగ్గర మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. మీకు అద్భుతంగా మీ సమస్య అనేది కొన్ని క్షణాల్లోనే పోతుంది. అలాగే ఈ రోజున నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డుకు కానీ, ఎందుకంటే అమావాస్య కాబట్టి చాలామంది దిష్టి తీసేసుకొని రోడ్ల మీద పోస్తూ ఉంటారు. ఉప్పు అవ్వచ్చు, లేదా ఎండుమిరపకాయలని, వెంట్రుకలని, ఎర్ర నీళ్ళని ఇలాంటివి చాలా దిగదుడిచి వేసుకుంటూ ఉంటారు. నిమ్మకాయల రూపంలో అలా వేస్తూ ఉంటారు. కాబట్టి మరీ నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు కానివ్వండి, లేదా నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్లకు కానివ్వండి వెళ్ళొద్దు. దూర ప్రయాణాలు కూడా మరీ అవసరమైతే తప్ప దూర ప్రయాణాలు కూడా చేయొద్దనమాట. దూర ప్రయాణం చేసేటప్పుడు మీరు ఇంట్లో మరీ తప్పదు అని అనుకుంటే ఒక నిమ్మకాయని పూజ చేసుకొని ఆ నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని మీరు ఆ నిమ్మకాయని తీసుకొని ఆ ప్రయాణం చేయండి. మీరు చేరాల్సిన స్థలానికి చేరిన తర్వాత ఆ నిమ్మకాయని పడేయండి. అలా చేయటం వల్ల మీకు దోషాలు అనేవి లేకుండా పోతాయన్నమాట. ఇంకా ఏంటంటే ఈ రోజున బయటికి వెళ్ళినప్పుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఎందుకంటే తెలిసి తెలియక మనం ఏమైనా తొక్కినా చేసినా కూడా మన కాళ్ళ వెంట వాళ్ళ చెడు అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రండి. తప్పనిసరిగా తలస్నానం కూడా ఈ రోజున చెయ్యాలి. గోళ్ళు కత్తిరించటం, జుట్టు విరబోసుకోవటము, అలాగే పెద్ద ఇంట్లో కోపాలు, గొడవలు పెట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా మానుకోండి. ఎందుకంటే ఏ జన్మలో చేసినటువంటి కర్మలకు కొన్ని కొన్ని అంటే మనం ఈ ప్ర ఈ జన్మలో ఏమి చెయ్యము, కానీ గత జన్మ తాలూకా పాపాలు దోషాలు అనేవి మన మీద ఉన్నప్పుడు మానసిక శాంతి కూడా ఉండదన్నమాట. కాల కాబట్టి అలాంటి వాటి వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. మనుష్యుల రూపంలో అవ్వచ్చు, లేదా పరిస్థితుల రూపంలో అవ్వచ్చు. అలాంటివన్నీ కూడా మీరు అంటే ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. ప్రతీది కూడా దైవ నిర్ణయానికి వదిలేయండి. దైవం అంతా కూడా చూసుకుంటూ ఉంటారనమాట. మనకి ఈ ఆషాఢ అమావాస్య అనేది ముఖ్యంగా మనకున్నటువంటి దరిద్రాన్ని, చెడుని తీసేసుకోవటానికి మంచి రోజుగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు. కాబట్టి దొరికినప్పుడే ఇలాంటి అవకాశాలను మనం ఉపయోగించుకుంటూ ఉండాలన్నమాట. డబ్బు పరమైన సమస్యలు, వివాహం అనేది ఆలస్యం అవటము, ఉద్యోగాలు రాకపోవటము, సంతానం కొంతమందికి వివాహమైన ఉండకపోవటము, ఇట్లా భార్యాభర్తల మధ్య గొడవలు, ఇట్లా రేయింబొగులు చాకిరీ చేసినా కూడా డబ్బు అందకపోవటము, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు రావటము, ఇలా మనిషి అనారోగ్య సమస్యలు, ఇట్లా ప్రతి మనిషి మనిషికి ఒక సమస్య, ఇంటింటికి ఒక సమస్య, ముఖ్యంగా నరదిష్టి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి ఈ పరిహారం సిద్ధిస్తుంది. రెండు వేప కొమ్మలు తెచ్చుకొని మీరు చక్కగా గుమ్మం దగ్గర తగిలించుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే అంటే వేపాకులు అలా తగిలించుకోవటం వలన అమ్మవారి అనుగ్రహంతో మీకు చెడు అనేది రాదనమాట ఇంటి లోపలికి. అలాగే ఒక గుమ్మడికాయను కూడా కట్టుకోండి. గుమ్మడికాయ అమావాస్య రోజున కట్టుకోవటం వలన మీకున్నటువంటి సర్వ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో వేపాకులు వేసుకొని స్నానం కూడా మీరు చేస్తే మీకున్నటువంటి ఏదన్నా అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయన్నమాట. మీకు ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. కాస్త వేడి నీళ్ళల్లో వేపాకులు వేసుకొని స్నానం చేయండి. మీకు అసలు ఆరోగ్యంలో తేడాలు అనేవి మీకే అర్థమవుతాయి. మంచి ఆరోగ్యం అనేది వస్తుంది, మంచి స్కిన్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు కూడా మీకు బాగా ఉపయోగపడతాయి.
అయితే ఈ రోజున మీరు స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయాలి. సాయంత్రం సంధ్యా సమయంలో అంటే నాలుగు గంటల ప్రాంతం దగ్గర నుంచి ఈ పరిహారం చేయండి. సాయంత్రం పూట మీరేం చేస్తారంటే వేప చెట్టు దగ్గరికి ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి. మామూలుగా ఇంట్లో దీపారాధన చేసుకుంటాం అమావాస్య రోజున. ఇంట్లో మీరు కొబ్బరికాయ కొట్టినా కొట్టకపోయినా పెద్ద ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. దీపం మాత్రం అంటే దీపారాధన చేసుకోండి, ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసేసి. కానీ కొబ్బరికాయని మాత్రం మీరు ఒక కొబ్బరికాయని తీసుకొని ఏం చేస్తారంటే ఆ కొబ్బరికాయ మీద కాటుకతో కానీ లేదా బొగ్గుతో కానీ మనకి ఇక్కడ వీడియోలో చూపిస్తామండి, అలాగా ఒక ఇంటూ మార్క్ అనేది వేసేసేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే మనకున్నటువంటి చెడు, మన జీవిత పరంగా ఉన్నటువంటి మనకి కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు మనల్ని ఏవైతే పట్టి పీడిస్తూ ఉంటాయో అలాంటివన్నీ తీసేసుకోవటానికి ఆ నలుపు రంగులో బొగ్గుతో కానీ కాటుకతో కానీ వేసేటటువంటి ఆ ఇంటూ మార్క్ ఏంటంటే మన సమస్యను తీసేయటానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి కొబ్బరికాయ మీద మళ్ళా మీరు అలా ఇంటూ మార్కు అనేది వేయాలన్నమాట. కొబ్బరికాయ అనేది చాలా చాలా శక్తివంతమైనది. కొబ్బరికాయ ఏంటంటే మనకి ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక వరం. కాబట్టి కొబ్బరి నీళ్లు, కొబ్బరికాయ చాలా శక్తివంతమైనవి. దాని మీద ఇక్కడ చూపించినట్లుగా అలా ఇంటూ మార్కు వేసేసి మీ మనసులో సంకల్పం చెప్పుకొని మీ సమస్య ఏదైతే ఉందో అది పోవాలని చెప్పేసి మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు చెప్పే తిప్పేసేసుకొని ఆ కొబ్బరికాయని మీ ఎడమ చేత్తో పగలగొట్టేసేసేయండి. ఆ కొబ్బరికాయ ఎన్ని ముక్కలైతే అన్ని ముక్కలు అయ్యేటట్లుగా గట్టిగా నేలకు వేసి పగలగొట్టేసేసేయండి. పగలగొట్టేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని వెళ్ళండి, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఈ కొబ్బరికాయ కొట్టే ముందల మీరు వేప చెట్టును తాకి నమస్కారం చేసుకోండి. మీకున్నటువంటి కోరిక తీరాలని చెప్పుకోండి. అలాగే మీకు కుదిరితే వేప చెట్టును తాకటం, ప్రదక్షిణలు చేయటం పదకొండు సార్లు కూడా చేయండి. ఇదంతా ముందు చేసేసి తర్వాత కొబ్బరికాయని ఇట్లా మనం చెప్పినట్లుగా చేసుకొని కొబ్బరికాయని పగలగొట్టేసేసి తర్వాత మాత్రం ఇక మీరు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళొద్దు. మీరు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోండి, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళిపోండి. అవకాశం కుదిరితే స్నానం కూడా చేయండి. ఇలా చేసి చూడండి ఈ అమావాస్య రోజున మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అనేది కొన్ని క్షణాల్లో పోతుంది. అమ్మవారికి మనం కొట్టినట్టేనమాట. అంత చెడు అంతా కూడా తొలగిపోతుందనమాట. శుభ్రంగా చెడు అంతా తొలగిపోయి మీకు ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ సమస్యలన్నీ కూడా ఆ తల్లి తీసేసుకొని మీ జీవితంలోకి మంచి శుభకార్యాలు, సంపద, డబ్బు వచ్చేటట్లుగా చేస్తుందనమాట. కాబట్టి చాలా సింపుల్గా ఈ పరిహారం ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. అయితే ఆడవారు చేయకూడని ఐదు రోజులు చేయకూడదు, నియమాలను ఆచరించుకుంటా చేయాలన్నమాట. ఇలా చేయటం వలన ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, అంటే వేప చెట్టు మనకు సాక్షాత్తు ఆకాశం నుంచి అమృత బిందువులు పడ్డప్పుడు వేప చెట్టుగా మొలిచిందని చెప్పుకుంటూ ఉంటారనమాట. అంటే వేప చెట్టు దేవతా వృక్షము. కాబట్టి ఇలా చేయటం వలన మీకున్నటువంటి అన్ని బాధలు కూడా తొలగిపోయి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. చక్కగా మీరు సంతోషంగా ఉండటానికి, మంచిగా ఎదగటానికి ఈ పరిహారం అనేది మీ తలరాతనే మారుస్తుందని చెప్పుకోవచ్చు. చక్కగా సింపుల్గా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది.
అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.